మన దేశము వ్యవసాయ ప్రధానమైన దేశం కదా! ఈ వ్యవసాయ గురించి మీ అనుభవం ఏంటి చెప్పండి.
ఇప్పుడు వ్యవసాయంలో ప్రపంచంలో కల్లా ఇండియా వ్యవసాయంలో అభివృద్ధి చెందింది. పూర్వం నా టైంలో అయితే ఒక ఒక ఎకరా పల్లం అంటే ఉంటే దాంట్లో పండించేవాడు ఒక పంట లేకపోతే రెండు పంటలు, 8 బస్తాలు 10 బస్తాలు పండిస్తే గగనం అయిపోయేది. ఎలకలు చిలకలు ఇవే తినేసేవి, లేకపోతే మునిగిపోయేది, కుళ్ళిపోయేవి అని చేసేది. ఒక పంట 6 నెలలు పండేది. మరి అలాగే దానిలో రెండో పంట తీసేవాడు, రెండో పంట పండేది. అన్నీ కలిపి రెండు కలిపి 12 10 బస్తాల కంటే ఎక్కువ వచ్చేది కాదు. వ్యవసాయ ఖర్చులు ఎక్కువ ఉండేవి. నాగలితో దమ్ము చేసేవాడు, తర్వాత ఏమో అవన్నీ తీసుకొచ్చి నూర్చేవాడు, ఇవన్నీ చేసి చాలా ఎక్కువ ఉండేది కాదు. మనం పండించే ధాన్యం కంటే తినే నోళ్ళు ఎక్కువ ఉండేవి. వాళ్ళు అందుకని కరువు ఉండేది. అందుకని ఏం చేశారంటే ఇతర దేశాల నుంచి తెప్పించుకునేవారు. చైనా నుంచి, ఇంకో దగ్గర నుంచి, ఇంకో దగ్గర నుంచి, రష్యా నుంచి
ఎక్స్‌పోర్ట్ ఇంపోర్ట్ చేసుకునేవారు.
గోధుమలు ఇవన్నీ ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం. అందువల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థ చాలా డల్గా ఉండేది. తర్వాత ఇది ప్రాజెక్టులు కట్టారు. ప్రాజెక్టులు కడితే మొత్తం బీడు భూమి అనేది ఇండియాలో చాలా మటుకు తగ్గిపోయింది. ఒక పంట పండేది, రెండు పంటలు పండాయి, రెండు పంటలు మూడు పంటలు పండాయి. ఇంకా ఆహారానికి ఉత్పత్తి చేయడం తప్పించి ఎప్పుడు ఖాళీగా లేదు భూమి. అంతేగా మన దేశంలో ఉండే జనాభాకి మించి ఆహార ధాన్యాలు ఉత్పత్తి అయ్యేవి. అప్పుడు వచ్చింది థాట్ వచ్చింది, ఓహో మనం కూడా ఆహార గోడౌన్లు కట్టాలి, పెంచాలి, ఇప్పుడు ఏ ఎలకలు లేకుండా చేసుకోవాలి, లేదా చిలకలు లేకుండా చేసుకోవాలి, దీని యొక్క మేనేజ్మెంట్, వాటర్ మేనేజ్మెంట్ పెట్టుకోవాలి, ఎరువులు మేనేజ్మెంట్ చేసుకోవాలి అని చెప్పి మొదలుపెట్టి ఆ విధమైన దృక్పథంలో వెళ్ళారు. వెళ్తే ఇంకా పెరిగిపోయింది. పెరిగిపోతే అన్నీ కూడా ఇతర దేశాలకి వాళ్ళకి ఎగుమతి చేశారు. అది కాకుండా అలా చేసినా కూడా ఇంకా ఎక్కువైపోయాయి. ఎక్కువైపోతే బఫర్ కూడా ఇంకా 4 ఏళ్ళు 5 ఏళ్ళు కరువు వస్తే పండకపోతే ఒక సంవత్సరం వర్షాలు పడకపోతే ఎలాగని చెప్పి వాటిని కూడా నిల్వ వేసుకోవడానికి ఇండియాలో పెట్టారు. అవి కూడా నిండిపోయాయి. నిండిపోయినప్పుడు అప్పుడు థాట్ వచ్చింది, పేదవాళ్ళు ఉన్నారు కదా వాళ్ళకి పనిచేయాలని చెప్పి. పనిచేయాలంటే వాళ్ళకి ఏ విధంగా పంచాలి, పంచితే వాళ్ళు పని చేయకుండా పోతారు.
హ్మ్.
అంచేత ఏదో విధంగా పెట్టి ఏదో ప్రైమ్ మినిస్టర్ యోజన, ఇంకో యోజన పెట్టి పనిగా ఆహార పథకం పెట్టి ఆ ధాన్యాన్ని అంతటిని కూడా పేదవాళ్ళందరికీ ఇచ్చి అమ్మేవారు. 5 రూపాయలు, 10 రూపాయలు 5 రూపాయలు అమ్మేవారు. అది కూడా ఇంకా ఎక్కువైపోయాయి. ఎక్కువైపోతే అప్పుడు 2 సంవత్సరాల నుంచి పేదవాళ్ళు ప్రతి వాళ్ళకి నెలకి 5 కేజీలు చొప్పున బియ్యం, మంచి బియ్యం పంచుతున్నారు. పంచుతుంటే అందరూ కూడా ఇంకా తింటున్నారు ఎవరును. అప్పుడు ఇంటి రాత్రి మలాకాలం అమ్మ అమ్మ అన్నం పెట్టమ్మా అని తిరిగేవారు. పొద్దున్న లేవగానే తిరిగేవారు. వాడు ఒక్కటి దొరకట్లేదు ఇప్పుడు. ఇప్పుడు ఆహార ధాన్యాలు ఇంట్లో మిగిలిపోతున్నాయి, కానీ అవి మిగిలిపోతే మళ్ళీ ఆవులకి కుక్కలకి పెట్టేస్తున్నారు.
వ్యవసాయ రంగంలో అభివృద్ధి అంటే ఇదేనేమో. చాలా సంతోషంగా ఉంది వింటుంటే. భాస్కర్రావు గారు, మీరు చెప్పింది చాలా బాగుంది. ఇప్పుడు మనము శ్రీమతి వద్దిపర్తి ద్యుమని భవాని గారి మాటల్లో ఈ వ్యవసాయ వ్యవస్థ గురించి విందాం.
ఇది అంటే ఒక 60-70 ఏళ్ల నుంచి ఉండే విధానం అంతా భాస్కరరావు గారు చెప్పేశారు. దాని గురించి వివరంగా చెప్పారు చాలా బాగా. కానీ ఒకటేంటంటే మన జనాభాకి సరిపడా ఆహారం లేక సరిపోక ఏమైందంటే ప్రతి ఎరువులతోటి ఆహారాన్ని ఎక్కువ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది మనకి. అది తప్పని అనటం లేదు, కానీ జనాభాకి సరిపడా ఆహారం కోట్లల్లో జనాభా పెరిగిపోతుంది, వేలల్లోనే బస్తాలు పెరుగుతున్నాయి. అప్పుడు సరిపోదు కదా ఆహారం. అందుకని దానికోసం ఏమైందంటే ఎరువులు కనిపెట్టారు. ఆ ఎరువులతోటి ఒక పంట, రెండు పంటలు, రెండు పంటలు, మూడు పంటలు పనిచేసి ఓ 2 బస్తాలు ఉండేది 20 బస్తాలు, 20 బస్తాలు 40 బస్తాలు, ఎకరానికి 80 బస్తాలు పండేలాగా చేసేసారు. కొంతవరకు ఏమైందంటే భాస్కరరావు గారు అన్నట్టు అసలు కరువు అనేది లేకుండా పోయింది. కానీ దానివల్ల ఏమైందంటే ఒకటి ఎప్పుడు కూడా ఒక కష్టం వెనకాల ఒక సుఖం వెనకాల ఒక కష్టం వస్తుంది. అలాగే మన ఈ పంట పొలాలన్నీ కూడా నిర్వీర్యమైపోవడం మొదలయ్యాయి. ఎందుకంటే ఈ ఎరువులు వెళ్ళిపోయి తర్వాత పంటలు ఎక్కువ, ఒక నేల ఉంది, ఒక కుండీలో మొక్క వేసాం మనం. ఆ మొక్క అదే మొక్క అదే మట్టిలో మళ్ళీ ఇంకో మొక్క, అదే దాంట్లో మళ్ళీ ఇంకో మొక్క, ఇలా వేసేస్తూ వెళ్తే అందులో ఏం ఉండదు దాంట్లో.
సాంద్రత తగ్గిపోతుంది,
అలాగే మన మన నేల కూడా అలాగా తగ్గిపోతుంది. ఈ విషయాన్ని కనిపెట్టి ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తున్నారంటే వరి ఒక్కటే తినకండి, గోధుమ ఒక్కటే తినకండి, చెరుకు ఒక్కటే పండించుకోకండి, రకరకాలు మారుస్తూ ఉండండి. తర్వాత ఈ న్యాచురల్ ఎరువులు, ఈ పేడ వీటితోటి అన్నిటితోటి అమృతాలు ఏవో తయారు చేస్తున్నారు, వీటిలన్నిటినీ వాడండి. అవి వాడగా వాడగా మళ్ళీ మన పొలాలు మన స్థలాలు ఇవన్నీ కూడా మంచి అభివృద్ధిలోకి వస్తాయి, సారవంతం అవుతాయి అని ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు అది చేయడం అప్పుడు తప్పు కాదు. ఇప్పుడు దీన్ని మనం ఉద్ధరించుకోవడం మన యొక్క చేతుల్లో ఉంది, మన రైతుల చేతుల్లో ఉంది అని నా అభిప్రాయం.
ఇప్పుడు మీరు మీ చిన్నప్పటి సమయంలో ఈ విద్యుత్ శక్తి గురించి, అంటే పవర్, ఇప్పటి ఈ పవర్ అండ్ డెవలప్మెంట్ గురించి మీ మాటల్లో, మీ అనుభవంతో చెప్పండి.
ఇంతకుముందు 50, 40,000, 50,000 పట్టణాల్లో కూడా విద్యుత్ ఉండేది కాదు. కిరసనాయిల లైట్లు లేకపోతే ఆయిల్ దీపాలు ఉండేవి. కిరసనాయిల దీపాలతో వాటితో పెద్ద పెద్ద వాళ్ళ వరకు మనం చూస్తుంటున్నాం. వినోబా గారు విద్యుత్ కిరసనాయిల లైట్లో చదువుకున్నాడు, వీధి లైట్లో చదువుకున్నాను. నాకు తెలిసి 1956 వరకు మా ఇంట్లో కరెంట్ లేదు. అంటే 20, 30, 40 వేలు జనాభా ఉండే తణుకులో మాకు విద్యుత్ శక్తి లేదు. అంటే అంత. అలాగే విద్యుత్ శక్తి ఉంటే వీటన్నింటినీ కూడా యుద్ధాలు వచ్చేవి. ఇప్పుడు సెకండ్ వరల్డ్ వార్ వచ్చింది 45లోను. విద్యుత్ శక్తి అనే వనరులన్నీ కూడా వాడు చేశారు, బ్లాక్అవుట్ చేశారు. ఇది ఎవరు బాంబులు వేస్తారని చెప్పి ఏ ఏ గ్రామంలో ఏ పట్టణంలో కూడా విద్యుత్ వెలిగించడానికి వీలు లేదు అని అంతా అంధకారంలో ఉండేది. అటువంటిది విద్యుత్ ఇప్పుడు ఇంటింటా బల్బు. ఇప్పుడు పవరు స్వయం సమృద్ధి అయిపోయింది. 140 కోట్ల మందికి ఉన్నా కూడా, పెరిగినా కూడా ఆ మేరకి 90% ప్రతి ఇంట్లో, ప్రతి ఇంటికి, ఇంటింటికి విద్యుత్ శక్తి అనే పథకం కింద మోడీ గారు అందరికీ అందించేశారు. ఇంకా 10%, 5% చేరవలసి ఉంది మారుమూల కుగ్రామాల్లో. చాలా అభివృద్ధి ఇది. ఈ అభివృద్ధి ప్రతివాడు చూశాడు. నేను చూసా. నేను దీపాలు లేని అంధకారం చూశాను, దీపాలతో వెలిగిపోయే విలేజెస్ ఈ గృహాలు చూశాను. నేను చాలా ధన్యుడిని.
ఇప్పుడు మీరు అన్ని రంగాల్లో మన భారతదేశం యొక్క అభివృద్ధి గురించి, మీ చిన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో అంతా మాకు వివరంగా చెప్పారు. ఈ అభివృద్ధిలో మీ అనుభవం ఎలా ఉంది?
ఇప్పుడు మా పెద్దలందరూ కూడా ఆరోగ్యం అందక, సరైన ఆరోగ్యం కాక పోయినట్లు నాకు చెప్తే విన్నాను, చూశాను. ఇప్పుడు నా విషయం వచ్చేటప్పటికల్లా చాలా మార్పు వచ్చింది. ఈ కావాల్సిన యంత్రాంగంలో మార్పు వచ్చింది. మొదటే క్యాన్సర్ వచ్చిందంటే మొట్టమొదటి డిటెక్ట్ చేస్తున్నారు, వీడి క్యాన్సర్ వచ్చిందని. దాని మందులు వాడుతున్నా తగ్గిపోతుంది. అటువంటి అభివృద్ధి వచ్చేసింది. అంటే అలాగే వైద్య కళాశాలలు పెరిగాయి. వైద్య ఇతర దేశాలకు కూడా మన వాళ్ళు వెళ్ళి వైద్యులు వెళ్ళి అక్కడ వైద్యాలు చేస్తున్నారు, అక్కడ వైద్య కళాశాలలో పనిచేస్తున్నారు. ఇతర దేశాల్లో కూడా మన వాళ్ళే వెళ్ళి పనిచేస్తున్నారు. అంత అభివృద్ధి చెందింది. కాబట్టి ఇప్పుడు చాలా ఆరోగ్య విషయంలో చాలా అభివృద్ధి చెందింది.
నేను చూసిన దానికి ఇప్పటికీ కూడా చాలా ఆశ్చర్యకరమైన విషయాలు నా కళ్ళ ముందే జరుగుతున్నాయి ఆరోగ్య విషయాల్లో. నేను నేను అప్పుడు ఇప్పుడు నాకు ఏ విధమైన 86 ఏళ్ళు, నాకు ఆరోగ్య దృష్ట్యా నాకు ఏ విధమైన కష్టాలు లేవు. నేను చాలా హాయిగా గడుపుతున్నాను. ఇది ఈ అభివృద్ధి అంతా కూడా అదృశ్యంగా డైరెక్ట్ కాకపోవచ్చు, కానీ అలాగే పెట్రోలియం వాటిలో కూడా గ్రీన్ హైడ్రోజన్ పెంపిద్దామని కలగంటున్నాడు మోడీ గారు. అది కూడా ఆయన సాధిస్తాడని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా సాధిస్తే ప్రపంచంలో ఆయన అంతగా మించిన వాడు ఎవడు ఉండడు. మన ఆర్థిక వ్యవస్థే మా తల కింద పెద్ద అయిపోతుంది. ఒక రోజున అమెరికా కంటే మన దేశానికే ఎక్కువ నెంబర్ 1 అవుతుంది.
ఈ డిజిటల్ ఇండియా గురించి, ఇప్పుడు అభివృద్ధి గురించి శ్రీమతి జమునీ భవానీ గారి మాటల్లో.
ఇప్పుడు డిజిటల్ ఇండియా అంటే ముందు చిన్నగా అసలు ముందు ఫైనాన్షియల్ అది అసలు ఎలా జరిగేదో చిన్నది రూపాయలు, అణాలు, పైసలు, కాన్లు, అర్ధనాలు అలాంటివి ఉండేవి. దాన్ని మేము భాగహారాలు ఇవి చెయ్యాలంటే ఒక ఒక అంకిచ్చి దాన్ని ఒక నాలుగు డిజిటల్ నాలుగు అంకెలున్న అది ఒక అంకిచ్చి దాన్ని ఒక అంకెతోటి భాగించాలంటే ఓ అరగంట పట్టేది. అలాంటిది ఇంకా మిగిలినంతా మళ్ళీ ప్రాసెస్ అంతా చెప్పక్కర్లేదు. ఇప్పుడు డిజిటల్ ఇండియా వచ్చిన తర్వాత ఏం జరుగుతోంది అసలు? ఇప్పుడు నా విషయం వచ్చింది, పెన్షన్ వచ్చిందనుకోండి, ఆ పెన్షన్ని వెళ్ళి బియ్యం కొనుక్కునే వాళ్ళం, తర్వాత పప్పు సరుకులు కొనుక్కు తెచ్చుకునే వాళ్ళం, కూరగాయలు వెళ్ళి డబ్బులు ఇచ్చి తెచ్చుకునే వాళ్ళం. బ్యాంకుకి వెళ్ళి, బ్యాంకు వ్యవస్థ వచ్చిన తర్వాత కూడా బ్యాంకుకి వెళ్ళి ఏదో 2000 3000 డ్రా చేసుకొచ్చి వాటితోటి ఇవన్నీ చేసేవాళ్ళం. బట్టలు కొనుక్కోవాలంటే వెళ్ళి మళ్ళీ డబ్బులు ఎట్టి కొనుక్కునే, ఇలాగ చాలా అంటే రోజులో ఒక ఉద్యోగం చేసిన టైం కాకుండా మిగిలిన టైం అంతా కూడా ఈ ఇంటిని సంస్కరించుకోవడానికి, పిల్లల్ని పెంచుకోవడానికి, ఈ డబ్బు ఆర్థికంగా అవన్నీ తిరిగి కొనుక్కోవడానికి సరిపోయేది. ఇప్పుడు ఒకటే విషయం ఇంకా ఏంటంటే అసలు ఈ కరెంటు బిల్లు కట్టడం, ఇంటి బిల్లులు కట్టడం, లేకపోతే సమస్తం ఇంకా కూరగాయలు ఎందుకు 10 పైసలు పెట్టి కొత్తిమీర కొంటే వాడికి కూడా ఫోన్‌పే చేస్తే సరిపోతుంది. 10 పైసలు మన దగ్గర ఉండక్కర్లేదు. అలాగా మొత్తం పెద్ద 10 పైసల దగ్గర నుంచి 10 లక్షలు లేకపోతే 10 కోట్లు వ్యవహారం ట్రాన్సాక్షన్స్ వరకు కూడా మన చేతిలోనే, మన మొబైల్‌లోనే చేసేసే పరిస్థితి వచ్చింది. ఇది మహా ఆశ్చర్యకరం. దీనివల్ల ఏంటంటే ఎన్ని సదుపాయాలంటే టైం సేవ్ అవుతుంది. తర్వాత ఫైనాన్షియల్‌గా కూడా నాకు అంత టెక్నాలజీ లేదు గానీ, నేను బుర్రతోటి ఆలోచిస్తుంటే అసలు అస్తమాను ఈ ప్రింటింగ్ కూడా చెయ్యక్కర్లేదేమో అనిపిస్తుంది నాకు. అంతలాగా అభివృద్ధి చెందింది. ఈ డిజిటలైజేషనే ఈ ఒక్క దాంట్లో కాకుండా మెడికల్‌గా కూడా హార్ట్‌లో నానో టెక్నాలజీ వచ్చింది. తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. వీటితోటి ఆపరేషన్‌లు, గుండె ఆపరేషన్‌లు, లేకపోతే చెవిలో ఇవి హియరింగ్ ఎయిడ్స్ ఇవన్నీ ఇంకా ఇంకా దీనికి చెప్పడానికి ఇది ఏంటంటే మొత్తం అంతా కూడా ఒక అణువులోకి తీసుకొచ్చేసారు. బ్రహ్మాండాన్ని ఒక అణువులోకి తీసుకొచ్చేసారు. ఇదంతా కూడా మన భారతదేశంలో కోవిడ్ వచ్చిన తర్వాత ఎన్నో వంద సంవత్సరాల నుంచి జరగలేదు. అన్ని దేశాల్లోనూ 20 ఏళ్ళ నుంచి జరిగింది. 20 ఏళ్ళ నుంచి, 25 ఏళ్ళ నుంచి అభివృద్ధి చెందిన విదేశాల్లో అభివృద్ధి చెందిన డిజిటలైజేషను మన దేశంలో ఒక్క కోవిడ్ వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలో మీరు లెక్కెట్టుకోండి. అన్నే సంవత్సరాల్లో అంత అభివృద్ధి జరిగింది. ఇది నా యొక్క ఉద్దేశం. ఇప్పుడు డిజిటల్‌గా ఇంత అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధి మనం ఎలాగ ఉపయోగించుకోవాలంటే, ఈ అభివృద్ధిని మానసికంగా, ఉట్టి శారీరకంగా ప్రయోజనాలకే కాకుండా, మానసిక ప్రయోజనాలకి, తర్వాత ఆధ్యాత్మిక ప్రయోజనాలకి కూడా వాడుకున్నప్పుడే ఇది సద్వినియోగం అవుతుంది. ఎవరో ఒక పెద్ద మహానుభావుడు ఎవరో చెప్పింది విన్నాను నేను. ఇంత అభివృద్ధి కూడా దీని పక్కన ఉండేటువంటి మన భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికత, ఋషి పరంపర వీటిని జోడించుకుంటేనే మనం అభివృద్ధి చెందుతాం గానీ, ఈ ఉట్టి డిజిటలైజేషన్ వల్ల అభివృద్ధి చెందడం కష్టం అని చెప్పారాయన. అది ముమ్మాటికి నిజం. తర్వాత ఇప్పుడు పిల్లలకి నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ఈ డిజిటలైజేషన్ తోటి ఎప్పుడు చూసినా ఎంజాయ్‌మెంట్, ఎంజాయ్‌మెంట్, ఎంజాయ్‌మెంట్ అని అనుకోకుండా, అది కూడా పొందుతూ కొద్దిగా తర్వాత పెద్దల్ని గౌరవించడం, వాళ్ళకి కూడా సదుపాయాలు చూడడం, తర్వాత నైతికంగా మనం వాళ్ళ పరిస్థితి ఎలా ఉండాలి, నైతికంగా ఆడపిల్లల యందు ఎలా ఉండాలి, తల్లిదండ్రుల యందు ఎలా ఉండాలి, గురువు యందు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా తెలుసుకుంటే మన దేశం ఇంకా అభివృద్ధిలోకి వస్తుంది. అలా ఉంటేనే వాళ్ళకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది, పిల్లలకు కూడాను అని నా యొక్క ఉద్దేశం.
ఎంత డిజిటలైజేషన్ అయినా మన భారత సంస్కృతి, భారతీయ సంస్కృతి కుటుంబ వ్యవస్థల్ని వీడి బయటికి వెళ్ళకూడదు. ఆ డిజిటలైజేషన్ మన కుటుంబ వ్యవస్థని బలపరచాలి, పటిష్టం చేసుకోవాలి. అలా చేసుకుని తల్లిదండ్రుల విలువ, భార్య భర్త పిల్లల వ్యవస్థని విడవకూడదు. ఇది నైతికమైన విలువలను పెంచాలి కానీ పెంచకూడదు. ఇది నా అభిప్రాయం.
చిరంజీవి సౌభాగ్యవతి సుమన మమ్మల్ని ఇప్పటివరకు మాకు మా అనుభవాలన్నింటినీ కనుక్కుంది తన ప్రశ్నలతోటి. మేము కూడా చాలా సంతోషపడ్డాం. అప్పుడు రోజులు జ్ఞాపకం వచ్చాయి, ఇప్పుడు రోజులు జ్ఞాపకం వచ్చాయి. ఆ అమ్మాయి మూలంగా మాకు ఎలా ఉందంటే, మేము దీపాలు చూసాం, విద్యుత్ దీపాలు చూసాం, డిజిటల్ బుల్లెట్ ట్రైన్లు చూసాం. మేము ఎంత అదృష్టవంతులమో అని మాకు ఇప్పుడు ఆ అమ్మాయి ఇంటర్వ్యూ వల్ల మాకు తెలిసింది.
అంధకారం చూసాం.
అన్నీ చూసినటువంటి మనుషులు మేమని చెప్పి మాకు గర్వంగా ఉంది.
తల్లాప్రగడ భాస్కర్రావు గారి అనుభవాలు చిన్నప్పటి నుంచి చెప్పిన ఆయన అనుభవాలన్నీ వింటుంటే అయ్యో మేము అవన్నీ చూడలేదే అనిపిస్తోంది. నిజంగా అది గోల్డెన్ ఎరా. ఇప్పుడు డిజిటల్ ఇది చూసి మీరు అవి ఇవి పోల్చుతూ ఇది ఇంకా బాగుంది అంటుంటే ఇంకా సంతోషంగా ఉంది. దీన్ని బట్టి మనము ఈ భారతదేశంలో పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాం. అందుకని శ్రీమతి జుమనీ భవానీ గారికి, తల్లాప్రగడ భాస్కర్రావు గారికి నమస్కారములు.